ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే ఈ వారంలో ధనుసు రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారము, మంగళవారం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. స్నేహితులతో కానీ లేదా బంధువులతో కానీ ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. కార్యసిద్ధి అనేది ఉంటుంది. నూతన ప్రాజెక్ట్స్ చేపట్టగలుగుతారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సక్సెస్ అనేది ఉంటుంది. మానసికంగా సంతోషం అనేది కూడా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ముఖ్యంగా లాభాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు ధనుసు రాశి వారికి ఈ మూడు రోజుల్లో గోచరిస్తున్నాయి. ఇక బుధవారం, గురువారం వచ్చేసి కాస్త లేజీగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ప్రయాణాల్లో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దానికి తగినటువంటి ప్లానింగ్ అనేది చేసుకోండి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తినేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్త పడడం ఎంతైనా అవసరము. కాబట్టి ఎందువల్లంటే డైజెషన్ సమస్యలు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. స్వయంకృతాపరాధం వల్ల ధన నష్టము, లేజీగా ఉండడము, షార్ట్ టెంపర్ ఉండడము లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు కలుగు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త అనేది రెండు రెండు రోజులలో అవసరం. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసినట్టయితే కార్యసిద్ధి అనేది ఉంటుంది. మళ్ళీ మీకు చాలా చక్కగా ఈ రెండు రోజుల్లో అనుకూలత అనేది ఉంటుంది. వృత్తిలో ప్రోగ్రెస్ కనిపిస్తుంది. మనస్పర్ధలు భార్యాభర్తల మధ్య ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. సుఖమైనటువంటి నిద్ర, గౌరవ మర్యాదలు సమాజంలో పెరిగిపోవడము, అదేవిధంగా భోజనము, తృప్తికరమైనటువంటి భోజనము, కుటుంబంతో ఆనందంగా గడపడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు ఈ శుక్రవారము, శనివారం ఈ రెండు రోజుల్లో మనం చూడవచ్చు. ఓవరాల్గా చూసినట్టయితే బుధవారం, గురువారము అంతగా అనుకూలంగా లేదు. మిగతా వారాలు మొత్తము దాదాపు మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా ధనుసు రాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఇక ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయే అనుకూలత పెరగడానికి ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినండి, చదవండి, లేదా వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనలు చేయడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు ఈ వారంలో కలుగుతాయి. ఇక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.